నమస్తే రైతన్న, టమోటా ధరలు పెరుగుతున్నాయి. టమోటా ధరలు పెరగడానికి కూడా ఇంకా అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న చలికాల పరిస్థితుల్లో పంటలు కొద్దిగా ఎదుగుదల లేకపోవడం, తెగుళ్ళు వైరస్లు అధికంగా రావడం, మొక్క గ్రోత్లో కొంచెం ప్రాబ్లం ఉండడం, మొక్కలు విల్ట్, వైరస్లు, తెగుళ్ళు ఇలాంటి వాటి నుంచి ఎక్కువ ప్రాబ్లం ఉండడం, పూత రాలిపోవడం, పూత అధికంగా రాకపోవడం, గ్రోత్ లేకపోవడం, ఇవన్నీ రైతన్నకు ఒక పెను సమస్యగా మారినాయి. ఈ రైతన్నను సమస్య నుంచి, ఈ తెగుళ్ళ బారి నుంచి మనం రక్షించుకొని మరియు ఈ చలికాలాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే మీ పుడమి కిసాన్ మార్ట్లో కొన్ని మందులు అందుబాటులో ఉంచాము. సో మనం ఇప్పుడు పూతను అధికంగా తెచ్చుకోవడం, తర్వాత మంచి గ్రోత్ రావడం, కొత్త చిగుర్లు రావడానికి, తర్వాత ఈ మంచి పంట దిగుబడి పొందడానికి మీ పుడమి కిసాన్ మార్ట్లో మంచి మందులు అందుబాటులో ఉంచాము. ఇప్పుడు పంటకు అమైనో యాసిడ్స్ మరియు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి, కొత్త చిగురు రావాలన్నా, పూత రావాలన్నా. మరియు డ్రిప్లో బోరాన్ లేదా కాల్షియం వంటి లేదా ఫార్ములా 6 వంటి పోషకాలను వాడుకుంటే మనం ఈ చలికాలాన్ని అరికట్టి మంచి దిగుబడులు పొందవచ్చును.